హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఇప్పుడు తీవ్ర అల్పపీడనంగా కేంద్రీకృతమైంది. దీని ప్రభావంతో రానున్న 3 రోజుల పాటు అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ మేరకు అమరావతి వాతావరణ కేంద్రం బుధవారం ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. నైరుతి బంగాళాఖాతంలో ఉన్న నిన్నటి నుంచి బాగా గుర్తించబడిన అల్పపీడనం ఈ రోజు నైరుతి బంగాళాఖాతం శ్రీలంక తీరంలో కేంద్రీకృతమై ఉంది. దీంతో పాటు అనుబంధ ఉపరితల ఆవర్తనం మధ్య ట్రోపోవర్ణం వరకు కూడా విస్తరించి ఉంది. ఈ యొక్క అల్పపీడనం రానున్న 24 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా శ్రీలంక, తమిళనాడు తీరాల వైపు ప్రయాణించే అవకాశం ఉందని అయితే అంచనా వేస్తున్నారు. దీని ప్రభావంతో రానున్న 3 రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాగల 3 రోజుల వరకు కూడా వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయి ఏంటి అనేది అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. ముఖ్యంగా చూస్తే రానున్న 3 రోజుల పాటు శ్రీ సత్యసాయి జిల్లాతో పాటుగా కడప, అనంతపురం, నంద్యాల, కర్నూలు, నెల్లూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాలతో పాటుగా కాకినాడ, కోనసీమ, కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి, అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఇక ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేయడంతో భారీ వర్షాలు కురుస్తాయన్న హెచ్చరికతో రైతులు వరి ధాన్యాన్ని నెల రోజులు ముందుగానే కోత కోసి తరలిస్తున్నారు. పండించిన ధాన్యాన్ని తేమ తగలకుండా సురక్షితంగా ఉంచుకోవాలని, తేమ శాతం ఒకవేళ 25% వరకు ఉన్నప్పటికీ కూడా దాన్ని కొనుగోలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం యొక్క అల్పపీడనం పశ్చిమ వాయు దిశగా కదులుతోంది. తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు పయనించే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. దీంతో పాటు ఈ నెల 14వ తేదీ లేదా 15వ తేదీన మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అధికారులు అయితే కనుక అంచనా వేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది ప్రస్తుతం వెదర్ రిపోర్టు. రానున్న 3 రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురవబోతున్నాయి. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.